రాజన్న సిరిసిల్ల జిల్లాకు తొలిసారిగా మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామికి సకల జనుల ఆధ్వర్యంలో ఘన సన్మానం జరిగింది. స్థానిక అంబేద్కర్ చౌక్ నుంచి ర్యాలీగా వచ్చిన మంత్రి సిరిసిల్లలోని ఒక ఫంక్షన్ హాల్ వద్ద పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు ధీటుగా స్పందించారు. కార్ రేస్ కేసును కేటీఆర్ లొట్టపీస్ కేసు అని అనడంపై మంత్రి వివేక్ వెంకటస్వామి మండిపడ్డారు. అది ఒక చిన్న కేసు అయినప్పుడు కేటీఆర్ ఎందుకు భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారో చెప్పాలని ఆయన ప్రశ్నించారు. ప్రజలు ఓటు ద్వారా బీఆర్ఎస్ ను ఇంట్లో కూర్చోబెట్టే విధంగా తీరు ఇచ్చారని అయితే వివేక్ వెంకటస్వామి అన్నారు. కేవలం కమిషన్లు దోచుకోవడం కోసమే కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించారని ఆయన ఆరోపించారు.
ఏదైతే దారి మా నాన్నగారు చూపించినారో ప్రజల సేవ చేయాలని చెప్పి మీ అందరికీ కూడా ఆ దారిలోనే
అంటే ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు? ప్రజలు మీకు ఇంట్లో కూర్చోమని తీర్మానం ఇచ్చింది, ఇంట్లో కూర్చోండి అని. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీ హయాంలో కట్టిండ్రు, మీ హయాంలో కమిషన్లన్నీ దోచుకున్నారు అందరు కూడా. సెంట్రల్ వాటర్ కమిషన్ కూడా అన్నది, అరే మీరు నీళ్లు తుమ్మిడి అట్టలా లేకుంటే కాళేశ్వరంలో ఎట్లా ఉంటాయి నీళ్లు? నిజంగా అర్థం కాని సమస్యలు వారు మాట్లాడుతున్నారు. నేను మొన్న కూడా మేము రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రాణహిత చేవెళ్ల స్కీమ్ లో డ్రింకింగ్ వాటర్ సప్లై సిటీ కోసము ఇరవై టీఎంసీ నీళ్లు ఆ రోజుల్లోనే కేటాయించడం జరిగింది. పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కూడా. ఇంకా ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్స్ అన్ని కూడా పూర్తిగా అయ్యేది. కానీ కేవలం కమిషన్లు దోచుకోనికే కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మాక్సిమం ఇరవై టీఎంసీ నీళ్ళే మనకు సిటీకి అవసరం, ఇంకా పంపింగ్ అవసరం. దానికి పోయి మల్లన్న సాగర్ లో యాభై టీఎంసీ రిజర్వాయర్ కట్టింది. ప్రపంచంలోనే చాలా తక్కువ చోట్ల ఇంత పెద్ద రిజర్వాయర్ కట్టడం జరిగింది. కేవలం కేటీఆర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కి గుండపోచమ్మకు నీళ్లు తీసుకుపోవడానికి ఈ ప్రాజెక్ట్ లో ఇష్టం వచ్చినట్టు అవినీతి జరగ జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు, ఒక సిబిఐ ఎంక్వైరీ పెట్టాలి. దీనిలో ఏదైతే అవకతవకలు అయినాయో ఇవన్నీ కూడా బయట పెట్టేది అవసరం ఉన్నది. వాళ్ళు భయపడేది అవసరం లేదు ఏం చేయకుంటే. కానీ అందరికి తెలుసు, లక్షలాది కోట్ల రూపాయలు కల్వకుంట్ల కుటుంబం స- సంపాదించిందని వాళ్ళ సొంత చెల్లెలే చెప్తున్నది. చెల్లెలే చెప్పినప్పుడు వారు గవర్నమెంట్ లో ఉండే, ప్రభుత్వంలో ఉండే వాళ్ళు ఎంత ప- ప్రజల సొమ్మును దోచుకున్నారో మనకు అర్థమవుతుంది. మళ్ళొకసారి కేటీఆర్ కి కొంచెం అవగాహన తెచ్చుకోండి. ఈ లక్ష కోట్ల రూపాయలు ఏదైతే కాళేశ్వరంలో ఖర్చు పెట్టినారో వృధా కావడం జరుగుతుంది. ఇంకా ఏమన్నా అడుగుతారా క్వశ్చన్?